మీరు పోస్తారా ఇప్పుడు? కట్టుడేనా మీది?
కట్టాలి, పొయ్యాలి, ఆకు తీయాలి, నేను మొయ్యాలి, అన్నీ చేసుకోవాలి.
మనది కాబట్టి అని చేయాలి. నుంచి చేస్తున్నావు కదా?
పది
పది సంవత్సరాల నుంచి చేస్తున్నావా?
పది సంవత్సరాలు నేర్చుకొని.
Hello guys, welcome back to my channel. ఈ బ్యూటిఫుల్ ఫామ్ చూస్తున్నారు కదా, ఇది పొగాకు ఫామ్. ఇక్కడ రాధమ్మ గారు వాళ్ళే చేసుకుంటారనమాట. సో ఇక్కడ సరదాగా ఊరికే అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడా కాసేపు.
అనాని
ఎన్ని రోజుల నుంచి చేస్తారు ఈ పని?
ఎప్పటికి మా పని.
ఎప్పటికి
ఎవరెవరు ఎన్ని తోరణాలు కట్టుకున్నారో అన్నీ లెక్క పెడుతుంది, లెక్క పెడుతూ పక్కకేస్తుంది. వీళ్ళు ముందు కర్రలన్నీ పాతి ఒక పెద్ద సెటప్ చేసుకున్నారనమాట అక్కడిక్కడికి కట్టడానికి. ఇవన్నీ కట్టడానికి కర్రలు పాతి దానికి ఒక సెటప్ చేశారు చూడండి. ఇది ఎక్కడో వెనక నుంచి స్టార్ట్ అయ్యి ముందుకు అట్లా కట్టుకుంటూ కట్టుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ పచ్చాకులు. చిన్నప్పుడు మా పిన్ని వాళ్ళతో అట్లా సరదాగా వెళ్ళినప్పుడు చూసాను అనమాట. ఫామ్ లోపలికి వెళ్ళొచ్చు కానీ పొగాకు ఫామ్ లోపలికి వెళ్ళొచ్చు కానీ పాములకు పెట్టింది పేరంట అది. ఒక్క పామైనా ఖచ్చితంగా లోపల ఉంటుందంట. సో ఖచ్చితంగా వెళ్ళొద్దని నేను ఫిక్స్ అయ్యాను. ఆకులు ఫస్ట్ అంతా ఇట్లా కట్టి దాని తర్వాత ఇది మొత్తం ఎండిపోయేంత వరకు వెయిట్ చేస్తాను. చూడండి ఇట్లా అవ్వాలి, ఇంతకన్నా ఇంకొంచెం ఎక్కువ అవ్వాలి. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఇది పొగాకు కదా ఉంటుందా?
పోవాకి రోజువారి కూలి మాది
ఎంత ఉంటుంది రోజుకి?
నాలుగు వందలు.
నాలుగు వందలు పోస్తే.
నాలుగు వందలు పొద్దున సాయంత్రం. పొద్దున ఏడు గంటలకు వెళితే సాయంత్రం ఐదు అవుతుంది. డబ్బా తెచ్చుకుంటాం, పది గంటలకు తింటాం, మళ్ళీ మధ్యాహ్నం తింటాం.
ఇవి ఇట్లా వేసి దండలు కడతారా?
దండలు కడతాం,
ఓకే. ఫ్యాక్టరీలకు అమ్ముతారా ఎట్లిది?
క్వింటాల లెక్క అమ్ముతాం.
వాటికి వీటికి వాడతారు.
ఇది సిగరెట్లల్లో వాడతారు, మరి అటు మన వేరే దేశాలలో పోతుంది ఇది, ఇక్కడ కాదు.
ఆహా, కాదా?
కాదు, ఇక్కడ కాదు.
ఓకే. ఆకు తోరణం కట్టడం అయిపోయింది. దీని ఒకసారి కట్టి చూపిస్తుందంట, చూద్దాం. వీళ్ళకి లెక్క ఎట్లుంటుందంటే ఇట్లా తోరణాలు కడతారు కదా ఒక్కొక్క దండలాగా, ఆ తోరణంకి ఇంత అని ప్రైజ్ ఉంటుందంట. అట్లా ఎవరు ఎన్ని పోస్తే, I mean ఎన్ని కడితే వాళ్ళకి అన్ని డబ్బులు అనమాట రోజుకి. ఈ ఆకు కనిపిస్తున్నంత తేలిగ్గా లేదు, ఫుల్ బరువు ఉంది. ఓ పది పన్నెండు కేజీల దాకా ఉండొచ్చు నాకు తెలిసి. ఓకే, ఒక ఏడు నుంచి పది ఉండొచ్చు. పెద్ద మెల్లి ఇక్కడ పక్కనే, జస్ట్ ఇక్కడ ప్లేస్ నుంచి కూడా వాళ్ళ ఇల్లు చూసుకోవచ్చు, అంత దగ్గర ఉందన్నమాట. బరువు ఉంటుందా బాగా?
బాగా బరువు ఉంటాయి. ఒకటి కిలో వస్తుంది.
ఒకటి
కిలో కిలో
అంతేనా? ఒకటి కిలోనేనా? ఇంకెక్కువ ఉంటుంది
ఎండినాక ఎండినాక
ఎండినాకనా?
ఇప్పుడు రెండు మూడు కిలోలు ఉంటాయి.
ఆహా, పది దాకా ఉండేటట్టుంది.
ఇప్పుడు పది దాకా ఉంటాయి.
అక్కడ కార్నర్ నుంచి ఇక్కడ కార్నర్ వరకు కట్టుకుంటూ వచ్చింది. ఇట్లా లాస్ట్ కట్టేస్తే అయిపోతుంది. ఇక్కడ ఒక సైడ్ మస్తు హెవీ ఉంది. ఈ ఆకులు కుచ్చడానికి ఎంత టైం పడుతుందో ఇవి కట్టడానికి కూడా అంతే టైం పడుతుంది. నేను ఇంకా ఎడిట్ చేస్తేనే ఇంత మాత్రం వచ్చింది వీడియో. టైం పడుతుంది కట్టడానికి, చాలా హెవీ ఉంది అది.
పొద్దున్న లేస్తే ఇక మాది ఇదే పని, పొద్దున్న దాకా చేస్తాం. ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు అవుతుంది. ఇంటికెళ్ళి వండుకొని తింటాం.
రోజు ఎంతమంది కూలీలు వస్తారు?
ఐదారుగురు మొత్తం.
ఈ పొగాకు వాసన మంచిది కదా అంటారు కదా.
కాదంటారు కానీ ఇక మాకు అలవాటు అయింది. గుంటూరు వాళ్ళు కొంటారు, గుంటూరు వాళ్ళు, గుంటూరు వాళ్ళు వస్తారు కొనడానికి.
గుంటూరా? Okay okay. నువ్వు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు ఇట్లా? నువ్వే ఎంతకాలం నుంచి చేస్తున్నావు ఇట్లా కట్టలు కట్టుడు? ఎన్ని రోజులు నువ్వు వచ్చి ఇట్లా?
మూడు.
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నావా?
అవో పదేళ్ళు ఇది నేర్చుకొని.
అవునా
పదే పదేళ్ళు అవుతుంది బిడ్డ.
అవునా? పదేళ్ళు అయిందా?
నాకు నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి అయితే చనిపోయింది.
ఒక అమ్మాయి చనిపోయిందా? అవునా?
అబ్బాయి కూడా చనిపోయిండు, తాత చనిపోయిండు.
నువ్వు ఒక్కదానివేనా?
కొడుకులు లేరా కానీ ఎవరిదో వాళ్ళకి ఎవరిదో వాళ్ళే.
ఇప్పుడు ఎంతమంది కొడుకులు ఉన్నారు?
ముగ్గురు ఉన్నారు. కొడుకు చచ్చిపోయిండు, తాత చచ్చిపోయిండు.
డబ్బా ఏం తిన్నావు?
అబ్బో ఎక్కడ వస్తుంది,
రెక్కన వస్తుందా?
దబ్బన వస్తుంది. ఊరికే గుంజుడు ఇవన్నీ నేనే పోసినాయి.
అవన్నీ నువ్వే పోసినావా? సూపర్. నువ్వు
మూడు వందలు పని చేసిన.
మూడు వందలు పని చేసినావా? నీకు మూడు వందలా? మూడు వందలా? నాలుగంట కదా.
మూడు వందలు దూరాలు లెక్క పదిహేను రూపాయలకు దూరం మాకు.
ఆహా, కుచ్చి ఒకటి గుచ్చితే పదిహేను రూపాయలు. ఒక్కటి ఇది గుచ్చితే పదిహేను రూపాయల?
పదిహేను రూపాయలు.
ఆహా, రోజుకి ఎన్ని పోస్తావు? రోజుకి ఎన్ని పోస్తావు?
ఇక పో పోతే పదిహేను, పదమూడు, పద్నాలుగు, పన్నెండు తాతనైనంత.
ఈ ఒక్క రోజుకి మూడు వందలు అయితే నాలుగు వందలు అట్లా సంపాదించుకొని పోవడే చేతనైనంత. మరి నువ్వు ఇంటికి పోయేసరికి కూర అన్నం
అన్నం కూర వండుకోవద్దా?
నువ్వే వండుకుంటావా?
పొద్దుడిది ఉన్నది అన్నం, అన్నం కూర, అన్నం వండుకోవాలి, కూర ఉన్నది.
Okay okay.
చిక్కుడుకాయ. నలుగురు కొడుకులు, ఆ బిడ్డ.
ఉమ్.
పెద్ద మనిషి మా వెంకటయ్య తాత.
ఉమ్. ఉమ్.
తాత తాతే తాతేనా?
తాతే తాతే బిడ్డ బిడ్డ కదా మీకు.
ఉమ్.
తాతే. రాధవ, నా పేరు రాధవ. కానీ
ఓకే.
నలుగురు కొడుకులు, ఒక బిడ్డ.
ఉమ్. ఉమ్. కొడుకు ఎట్లా చచ్చిపోయిండు? కొడుకు ఎట్లా చచ్చిపోయిండు?
ఏ జ్వరపడి చచ్చిపోయాడు
జ్వరపడి చచ్చిపోయింది.
ఆ. బిడ్డ
బిడ్డ బాయిలో పడి
బిడ్డ బావిలో పడి బావిలో పడి నీళ్లు
ఎందుకు?
చాలా బాయిలో చిన్నపిల్ల అప్పుడే.
చేదవి, నీళ్లు పెద్ద మూట బావి.
అయ్యా, ఇంటికి పోతున్నావా?
పోతాను ఇక, స్నానం చేసుకోవాలి బిడ్డ.
ఉమ్, సరే పో. ఉమ్. ఉమ్. వ్యవసాయమా?
వ్యవసాయమే.
ఉమ్.
ఓ నలుగురినో ముగ్గురునో పెట్టి ఇంత వ్యవసాయం చేసుకుంటాను, ఆకు తీసుకుంటాను, పోసుకుంటాను.
మీదేనా ఇది?
మాదే అంటే మేము దార పట్టుకున్నాం, ఇస్తే కౌలుకు కౌలుకు పట్టుకున్నాం, మేమే చేసుకుంటున్నాం.
ఆ, ఆహాహాహా. కౌలు పెట్టుకొని మీరే చేసుకుంటున్నారా ఇదంతా?
ఇదంతా ఓ అక్కడికి వెళ్ళా, అవి అట్లా కనబడేది మొత్తం మాదే.
ఓకే, అక్కడయా?
అవి అక్కడికి వెళ్ళా.
Okay okay okay.
ఏం చేస్తావు?
పోస్తారా ఇప్పుడు? కట్టుడేనా మీది?
కట్టాలి, పొయ్యాలి, ఆకు తీయాలి, నేను మొయ్యాలి, అన్నీ చేసుకోవాలి.
ఉమ్. మనది కాబట్టి అని చేయాలి. ఉమ్. తిన్నారా మీరు?
అన్నం తినచ్చిన ఇక పోయే టైం అవుతుంది.
ఉమ్. ఉమ్.
కూలోళ్ళు పంపించి ఇంటికి పోతాం. మళ్ళీ పొద్దుగాల వచ్చి మళ్ళీ ఆకు తీసి మళ్ళీ వస్తా.
ఇన్- ఇల్లు దూరం ఎక్కడి నుంచి?
అవి ఇన్నే పెద్దమ్మోళ్ళు ఇంటి వెనకది మాదే ఇల్లు.
ఆహా.
మీ అమ్మ నా బిడ్డ దోస్తులే, నా నా మనవరాల పెళ్ళి నీ పెళ్ళి ఒక్కసారి అయింది మీకు. నీకు బిడ్డ కొడుకు ఒక్కటే నాడు పుట్టిర్రు.
అవునా?
నా మనవరాలు నీ అంతే ఉన్నది.
అవునా? ఉమ్.
ఇదంతా మాదే.
ఉమ్.
ఇదంతా పోయాలి, కట్టాలి, మంచిగా మళ్ళీ మందలు పెట్టాలి. మందేసి బెండలు దొక్కితే మనకు డబ్బులు వస్తాయి.
ఉమ్.
కింటకు పదమూడు పద్నాలుగు వేలు వస్తాయి.
ముప్పై తోరణాలు,
ఉమ్.
ఇట్లా మేము దూరణాల కొంత దూరణాల కొద్ది కొందరు వస్తారు కూలికి. కూలి నాలుగు నాలుగు వందలు పొద్దుగాల వచ్చి పొద్దుగల చేస్తే ఆకు తీసిపోతే
ఉమ్. ఉమ్. మంచిదే అంటారా బిజినెస్ ఇది?
బిగిన మంచి పంట
ఉమ్.
పది బోరు పదిహేను బోర్లు బాగా
పంట
ఎన్ని ఎ- ఎప్పుడు పెట్టుకోవచ్చు? ఎంత కాస్తుంది? ఎ- ఎప్పుడు పెచ్చు పెట్టుకోవచ్చు? ఎంత కాస్తుంది?
ఉంటాయి.
ఆ, ఇప్పుడే.
మంచిగా చేసి అంటే ఇంటిళ్ళకైతే లక్షలకు లక్షలు ఉంటాయి.
ఉమ్.
ఇక కూళ్ళు అవి వంగ యాభై వేలు ఒక లక్ష రూపాయలు మిగులుతాయి మంచిగా చేసుకున్న వాళ్ళకు
ఉమ్. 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 లాభం అంటారు.
లాభం అంటారు.
ఉమ్.
స్టార్ట్ చేయాలంటే ఇక నారు పెట్టాలి, పిండి పోయాలి, కలిపియాలి. ఇదంతా పెద్దగా అయినాక పిండి పోసినాక పెద్ద పెరిగినాక మళ్ళీ ఆకు కింద ఆకు తీయాలి. కింద ఆకు తీసి నీళ్ళు కట్టినాక పెరిగిన వాళ్ళు మళ్ళీ పిండి పోయాలి. మళ్ళీ పిండి పోసినాక మళ్ళీ పెద్దగా అయినా ఆకు తీసి పోసుకుండే. ఇక వేసుకో ఇట్లా దోరణాలు కట్టుకోవాలి, ఇది మండి వేసుకోవాలి, ఇది బెండెలు తొక్కుకోవాలి, అమ్ముకోవాలి.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనకు లాభం.
ఉమ్.
మంచిగా కాపాడుకుంటే మనకు లాభం.
తెల్లారక పొద్దాక వర్షాలు వస్తాయి. ఎండలకు అంటే ఏం కాదు కానీ వర్షం వస్తే ఉరికొచ్చి కుప్పేసుకోవాలి, మంచిగా కప్పేసుకోవాలి, మంచిగా నీడ గుంజుకోవాలి. ఆకును కాపాడుకుంటే మనకు లాభం, లేకపోతే మురిగిపోద్ది. ఆటైనప్పుడు పదివేలు రాక ముల్లెల ముల్లెలకు పదివేలు అవుతాయి నారకే. పదివేలకు ఇప్పుడు నా ఒక మూటకే నాలుగు వందల ఐదు వందల పన్నెండు పదిహేను వందలు రాకుంటుంది ఒక మూట, రెండు వేలు మూడు వేలు ఉంటుంది మీరు మూటకే.
చిన్నమ్మ పోతాను నేను.
సరే.
పదిహేను నిన్నటి పన్నెండు.
ఇంకిద్దరు రాధమ్మలు లెక్కలు మాట్లాడుకుంటున్నారు, అప్పుడు నీ పోసా అప్పుడు నీ పోసినా ఇంత రావాలని. లైఫ్లో చిన్ని చిన్ని కష్టాలు వచ్చినప్పుడే తొందరగా గివప్ ఇస్తాము, నా వల్ల కాదని అనుకుంటాం ఇంకా. కానీ అమ్మని చూడండి, వన్ అండ్ ఓన్లీ సోల్జర్ నా లైఫ్లో నేను ఒక్కదాన్నే అనుకొని పోరాడుతుంది. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడే ఇంకేదో చేయాలన్న ఇన్స్పిరేషన్ వస్తుంది. Thank you అమ్మ, ఈరోజు ఒక మంచి వ్యక్తిని కలిసిన అనిపించింది. ఓకే అంతే guys, thank you for watching this video. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ దానికన్నా ముందు వీళ్ళందరూ కలిసి మీకు బాయ్ చెప్తారంట, ఒకసారి వినండి.
బాయ్ Bye bye bye.
చెప్పు. అమ్మ నువ్వు కూడా అయిపోయి. ఎంత పిలిచినా అమ్మకి వినిపిస్తలేదు.
నా పేరు రాధావే అవ్వ.
ఇద్దరు రాదలేనా?
నా పేరు రాధావే.
ఓకే ఓకే బాయ్ చెప్పిగా, పోతున్నా నేను. అమ్మ రాదమ్మ.
బాయ్ చెప్పు.
Bye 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 bye
bye.